పలాస కాశీబుగ్గలో ఉధృతకు తోవతీస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నట్లయితే మాజీ మంత్రి ఎవరైతే సిదిరి అప్పలరాజు గారు ఉన్నారో వాళ్ళకైతే హౌస్ అరెస్టులతో పాటు విచారణ నిమిత్తం అయితే ఉదయం నుంచి ఇప్పటి వరకు అంటే సాయంత్రం 6 గంటల వరకు విచారణ నిమిత్తం పలాస పోలీస్ స్టేషన్ లో పెట్టడం, ఒక ఏడాది క్రితం ఏదైతే పోలీసుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందు వల్ల ఏదైతే అదే కారణం వల్ల ఒక ఫిర్యాది మేరకు ఆ విచారణ కోసం అయితే నిమిత్తం అయితే పలాస పోలీసులు అయితే పోలీస్ స్టేషన్ లో విచారించుతున్న క్రమంలో ఈ పలాసలో చూసుకున్నట్లయితే ఉదయం నుంచి తెచ్చినటువంటి ఒక మాజీ మంత్రిని ఇంతవరకు ఎటువంటి సమాధానాలు లేవు, వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవన్న దీనిపై ప్రక్రియపైన అయితే స్థానికులు ఆగ్రహంతో ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకునే పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో దీని గురించి మాట్లాడేందుకు మనతో పాటు కొంతమంది వైసీపీ అభిమానులు ఉన్నారు. చెప్పండి స్వామి, ఈ రోజు జరుగుతున్నటువంటి ఉదయం నుండి జరుగుతున్నటువంటి ఉద్రిక్తతకు ఏదైతే విచారణ నిమిత్తం తెచ్చినటువంటి మాజీ మంత్రి సిదిరి అప్పలరాజు గారు ఉన్నారో ఇంతవరకు ఏంటి విచారించారు, అసలు ఏ కారణం చేత?